చూడండి, గోదావరి వాళ్ళ పులస చేప ఇలాగే ఉంటుంది చేప అంటేని. ఇలాగా ఇక్కడ మనకి ఈ వెన్ను దగ్గర పక్కన వెన్ను దాటాక ఇది పింక్ రంగులోకి వస్తేనే పులస. మాకు ఇప్పుడు ధవళేశ్వరం దగ్గర పడింది, తీసుకొచ్చారు. నైట్ అయితే 8 అయిపోయింది. ఇప్పుడే పెట్టేసుకుని పొద్దుట తినాలి చేప పులుసు. చూడండి ఎంత బాగుందో చేప, ఫ్రెష్గా ఉంది. మాకు ఇంక ధవళేశ్వరం దగ్గర కాబట్టి మేము తింటూనే ఉంటాం, సంవత్సరానికి ఒకసారన్నా తింటాం. రేటు గురించి ఆలోచిస్తే మనకు సంవత్సరానికి ఒకసారి వస్తుంది చేప. చూడండి ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ శుభ్రం కడిగేసుకున్నాను చేపని. అలా 2-3 సార్లు కడిగేసుకున్నాక ఇప్పుడు మనం అయితే పులుసు తీసేసుకోవాలి. ముందు కోసుకున్నాక కడగకూడదు చేపని, అది మెయిన్ పాయింట్. అది కడుక్కుంటే మనకి ఆ రక్తం పోయి చేప టేస్ట్ అంటూ ఉండదు. ఇప్పుడు ఇదంతా మనం శుభ్రం చేసేసుకుని ఈ పులుసు తీసుకుని ముక్కలు కోసుకుని చూపిస్తాను. పులుసు తీసుకోవాలి శుభ్రంగా. కత్తిరితో, ఈ మెత్తగానే ఉంటుంది చేప, చాలా జాగ్రత్తగా కొయ్యాలి. ఈ శంకులు ఇలాగా కత్తిరించుకోవాలి. కత్తిపీట వస్తే మీకు కత్తిపీటతో చేసుకోండి. అమ్మాయిలు అంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకి తెలియదు కదా. ముందు ఈ శంకులన్నీ కత్తిపీటతోటి ఇలాగా కత్తిరితోటి కత్తిరించుకోండి. తర్వాత ఈ ముక్కలు కోసి పులుసు తీసి ముక్కలు కోసి చూపిస్తాను. చేప ఇలాగా కొంచెం దలసరిగానే ముక్క కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత అస్సలు కడగకూడదు. తర్వాత దీనికి ఈ మగ చేప అయితే ఈ శన ఉండదు, ఆడ చేపకైతే శన వస్తుంది. చూసారు కదా, శన వచ్చింది. ఇలా 2 పార్ట్లుగా వస్తుంది శన. ఇది ఆడచేప. ఇది ఇప్పుడు దీనికి కావాల్సిన సామాన్లు కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, సన్నగా లేతగా ఉన్న బెండకాయలే తీసుకోవాలి. ఇలాగా ఇంత ముక్క తలా తోక తీసేయడమే బెండకాయకి. తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది దీనికి. ఆ ఉల్లిపాయ ముద్ద వేగడానికి సరిపడగా నూనె వేసుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ ముద్ద వేసుకోవాలి.
ఇది దోరగా ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ముక్కలకి ఒక స్పూను కారం పట్టిద్దాం. తర్వాత మళ్ళీ పులుపులో మళ్ళీ పులుసు పెట్టినప్పుడు వేసుకుందాం. ఒక స్పూను సాల్ట్ వేసుకుని ముక్కలు పట్టిద్దాం. ఇప్పుడు మనం పులుసు పిండుకుని పులుసు అది మరిగేదాకా ఇవి ఇలాగా ఉప్పు కారంలో పట్టి ఉంటే మంచిది, బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముద్ద కొంచెం వేగింది కదా, అల్లం వెల్లుల్లి గరం మసాలా, అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ ఉంటుంది, ఒక 3 స్పూన్లు గరం మసాలా నూరుకోవాలి. ఇది నూరుకుంటేనే బాగుంటుంది కర్రీ పులుసు. గరం మసాలా అయితే నేను చూపించాను కదా, మేము నూరుకునే మసాలా ఎలా ఉంటుందో. గసగసాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని లవంగాలు, యాలకులు, ముందు గసగసాలు వేసుకోవాలి. కొంచెం జీడిపప్పు కూడా వేస్తాను నేను మసాలాల్లోని. ఇదైతే మళ్ళీ నేను కొంచెం నూనె వేసాను. ఉల్లిపాయ వేగేటప్పటికి నూనె అయిపోయింది. మళ్ళీ ఒక 3 స్పూన్లు నూనె వేసాను. ఇదిలాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకుని చింతపండు పులుసు రెడీ చేసుకుందాం. చూడండి, ఇలా ఎర్రగా వేగాలి. వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేసుకుందాం. ఇది కాశ్మీరీ మిర్చి పౌడర్. ఇది ఈ కూరకు ఎంతసేపు ఎర్రగా ఉండాలి, మంచి కారం మంచి మసాలాలు తగలాలి, అప్పుడే ఈ పులుసుకి టేస్ట్. తర్వాత ఇంకోటి కూడా వేయాలి దీంట్లోని, చెప్తాను మధ్యలో మీకు. అమ్మ అయితే ఇలాగే వండేది. ఇదే మా గోదావరి వాళ్ళ pulasa chepa pulusu చూద్దరుగాని.
కనీసం దీనికి ఎంత లేదన్నా 3 గంటలన్నా 3 గంటలన్నా అలా నెమ్మదిగా మరిగితేనే చేపల పులుసుకి టేస్ట్ వస్తుంది. పుల్లల పొయ్యి మీద వండుకుంటే చాలా బాగుంటుంది. అమ్మ పుల్లల పొయ్యి మీద తాలింపు పెట్టేశాక మళ్ళీ తర్వాత తీసి బొగ్గుల పొయ్యి మీద పెట్టి 2-3 గంటలు అలా ఉంచేది. ఆ బొగ్గులు అలా చల్లారిపోయేదాకా ఉంటే దానికి పట్టి తెల్లవారేటప్పటికి అది అలా పులుసు మరిగి చిక్కబడ్డాక అప్పుడు తీసి పక్క పెట్టి లోపల, ఎందుకంటే పిల్లులు అవి తిరుగుతాయి కదా, ఆ లోపల పెట్టేసుకుని పొద్దుట తినేవాళ్ళం మేము. ఎప్పుడెప్పుడా అని చూస్తా తినేవాళ్ళం. ఇదొకటి, ఇప్పుడు వచ్చేది చీరమేన ఒకటి. ఈ రెండు కూడా ఇప్పుడే దొరుకుతాయి. ఈ నెల పోతే రెండు కూడా రావు, మళ్ళీ సంవత్సరానికే మనకు దొరికేది. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జు తీసుకుని పులుసు తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇంకొంచెం పులుసు తీసి వేస్తాను. ఇంకో కప్పు పులుసు తీసుకుని పోస్తున్నాను. చేప వేసాక మనం ఇందులో చేపల పులుసులో చేప వేసాక సిమ్లోనే మగ్గాలి, సిమ్లోనే ఉడకాలి. ఇది కొత్త కొత్త ఒక్కసారి ఉడికాక మిగతా ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే జరగాలి. చూసారు కదా, మరుగుతుంది. ఇప్పుడు 2 స్పూన్లు ఉప్పు వేసుకుందాం. ఒక స్పూన్ చేపల్లో వేసాం కదా, ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడే పచ్చిమిర్చి అయ్యి వేసుకుందాం. ఒక 8 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఒక 8 బెండకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక 2 రెమ్మలు కరివేపాకు. మళ్ళీ మూత పెట్టేద్దాం.
ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడే మనం ఈ చేప ముక్కలు నెమ్మదిగా ఒకటొకటి వేసుకుందాం. ముక్కలు వేసాక చేపలు ఎప్పుడు గరిటె పెట్టకూడదు. ఇలాగా రౌండ్, ఈ రౌండ్లోనే తిప్పుతూ 2-3 సార్లు ఇలా తిప్పి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇంకా పులుసు ఇలా చక్కగా దగ్గరికి అయిపోవాలి. ఈ పులుసు ముక్కకు పట్టి మసాలాలు అయ్యి టేస్ట్ వస్తుంది. ఇంకొకటి కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అది మా గోదావరి వాళ్ళ టిప్పు, చూపిస్తాను. ఇంకొక 10 నిమిషాలు మరగాలి. మూత పెట్టేస్తున్నాను. చూడండి, 10 నిమిషాలకు ఒకసారి ఇలా మూత తీసి చూడండి, అంతే. చూసి గిన్నె అటు ఇటు తిప్పుతూ రౌండ్గా తిప్పుతూ మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. బెండకాయలు కూడా ఉడికిపోతాయి. కేవలం మంట సిమ్లోనే ఉంచాలి, అస్సలు ఫుల్ పెట్టకూడదు. చూసారు కదా, అలా సిమ్లోనే మరగాలి. ఇప్పటికి గంట అయింది పులుసు. కనీసం ఇంకొక 2 గంటలు ఇలా సిమ్లో మరిగి దగ్గర పడేదాకా ఉంచాలి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ ఒక అరగంటకు చూపిస్తాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లి మూత పెట్టేసుకుందాం. ఇలా కొత్తిమీర చాలా ఎక్కువగానే పడుతుంది, వేసుకుంటూనే ఉండాలి. దానివల్ల టేస్ట్ మరింత పెరుగుద్ది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, పూర్తిగా అయిపోయింది. దీనికి పులుసు అయితే చక్కగా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ట్రిప్ ఉంది. లాస్ట్ ఒకటి వేస్తే ఆ టిప్ తోటి కదా సుఖాంతం అయిపోద్ది. ఇదేంటంటే దీనికి ఈ పులస చేపకి తినడానికి పుస్తులు అమ్ముకుని పులస చేప కొనుక్కునేవారంట పూర్వకాలం. ఇప్పుడు ఎవరూ లేదులేండి, అందరూ కొనేసుకుని తినేస్తున్నారు. ఇది లాస్ట్ని ఇప్పుడు ఆవకాయలో తీసి నూనె అనమాట. ఇది ఆవకాయ నూనె ఇలాగా వేసుకోవాలి.
చూసారు కదా ఎంత ప్రాసెస్ జరిగిందో. ఇంత 2-3 గంటలు పట్టింది. 3 గంటలు నాకైతే 3 గంటలు పట్టింది. ఇప్పుడు దగ్గర దగ్గర 11 అయిపోతుంది టైము. 8ంటికి మొదలెట్టాం మేము. అంతే. ఇది అలా ఒక్కసారి తిప్పి మొత్తం అంతా బెండకాయతో సహా అన్నీ మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. లాస్ట్నే వేసుకోవాలి ఆవకాయ నూనె, మధ్యలో వేయకూడదు. ఇలాగా కరివేపాకు పెట్టేసుకుని లాస్ట్ కొంచెం కొత్తిమీర చల్లుకుని మూత పెట్టేసుకుందాం. ఇంకా ఉదయం చూపిస్తాను పొద్దుటికి. రేపే తిన్నాం, రేపు మధ్యాహ్నం లంచ్లో తింటేనే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి అలా ఉంచేస్తున్నాను. స్టవ్ అయితే ఆర్పేసాను. మొత్తంగా 3 గంటలు పట్టింది నాకు. అలా సిమ్లోనే ఉండాలి కూర అంతా కూడా సిమ్లోనే. పులుసు వేసిన తర్వాత అంతా సిమ్లోనే, ముక్కలు వేసాక సిమ్లోనే మరగాలి. చూసారు కదా, అయిపోయింది, రెడీ అయిపోయింది. అంతే. ఇదేనండి మా గోదావరిలో pulasa chepa pulusu.